ప్రపంచ కుబేరుడు elon musk నేతృత్వంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ టీంలో భారతీయ సంతతికి చెందిన ఇరవై ఒక్క సంవత్సరాల యువకుడు akash bobba ఎంపిక అవడం సంచలనంగా మారింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వంలో వృధా ఖర్చులను తగ్గించడంతో పాటు ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులను సూచన చేసేందుకు ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ టీంను ఏర్పాటు చేశారు. అమెరికాను శాసించే ఈ డోజో టీంకు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ను చీఫ్గా నియమించారు. అయితే elon musk మాత్రం తన టీంలో పనిచేసేవారు కేవలం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల లోపు ఉన్న యువకులు మాత్రమే ఉండాలని నిబంధన పెట్టాడు. దీంతో ఆ విభాగంలో ఇరవై ఒక్క సంవత్సరాల భారతీయ సంతతికి చెందిన యువకుడు akash bobba కూడా ఉండడం విశేషం. ఈరోజు ఈ డోజో టీంను ప్రకటించిన వెంటనే akash bobba ఎవరని తెలుసుకునేందుకు జనం ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఇంటి పేరును బట్టి అతను ఖచ్చితంగా తెలుగు సంతతికి చెందిన వ్యక్తి అయి ఉంటాడని నెటిజన్స్ భావిస్తున్నారు. మరోవైపు ఆకాష్తో పాటు మరో ఐదుగురు కూడా ఈ టీంలో చేరారు. అయితే ఆకాష్ ఇటీవలే కాలేజీ విద్యను పూర్తి చేసుకున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వ వ్యవహారాల్లో ఎలాంటి సంబంధం లేని, అనుభవం కూడా లేని ఈ యువకులను తీసుకోవడం ప్రస్తుతం పెద్ద చర్చకు దారితీస్తోంది. ముఖ్యంగా అమెరికాకు సంబంధించిన ప్రభుత్వ వ్యవస్థలోని సున్నితమైన అంశాలను, డేటాను పరిశీలించేందుకు ఈ డోజో టీంకు అనుమతి ఉంది. మరి అనుభవరాహిత్యం ఉన్నటువంటి ఈ యువకులను టీంలో చేర్చుకోవడం ద్వారా వారి పనితీరు ఎలా ఉంటుంది అనే దానిపై ప్రస్తుతం సందేహాలు నెలకొని ఉన్నాయి. akash bobba ప్రొఫైల్ విషయానికి వచ్చినట్లయితే అతను అమెరికాలోని బెర్కలీ ప్రాంతానికి చెందిన యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో మేనేజ్మెంట్ టెక్నాలజీ ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రాం కింద పట్టభద్రుడైనట్టు తెలుస్తోంది. అలాగే గతంలో మెటా, పాలంటీర్ వంటి సంస్థలో ఆకాష్ ఇంటర్న్షిప్ చేసినట్లు తెలుస్తోంది. అలాగే investment management company bridge water అసోసియేట్స్లో సైతం అతను కొంతకాలం పనిచేసిన అనుభవం ఉంది. Akash Bobba office of personnel management అనే విభాగంలో నిపుణుడు అని సమాచారం అందుతోంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.